ఆ మూడు పెట్టారు చూసావా?
వాళ్ళని తీసుకు
పల్నాడు జిల్లా S P Mallika Garg Chilakaluripet town, rural police stations ని సందర్శించారు. పోలీస్ స్టేషన్ క్వార్టర్స్, సిబ్బంది వెల్ఫేర్ గురించి అడిగి తెలుసుకున్నారు. ఇటీవల జరిగిన ఎలక్షన్ కేసులలో అరెస్టు కావాల్సిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని ఆదేశించారు. ఎవరికైతే రౌడీ షీట్స్ ఓపెన్ చేయాలో ప్రపోజల్స్ వెంటనే పంపాలన్నారు. తమను అకారణంగా తొలగించారని కర్నూలులో మధ్యాహ్న భోజన కార్మికులు
నువ్వు అంటే యూనిఫామ్ లేని వాళ్ళు పక్క వెళ్ళిపోండి, యూనిఫామ్ ఉన్న వాళ్ళు. మీకు జనరల్గా ఏంటంటే ప్యాకింగ్లో వస్తుంది కదా, ఇది డైరెక్ట్గా పోయి తెచ్చుకున్నారు. అది పోయి లూజ్గా స్టైలిష్ ప్యాకింగ్ ఉంటుంది. పేరు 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 అది యాప్ సార్.
ఈ రకంగా చేస్తే ప్రేమ బాగోదబ్బా.
అది అది యాప్ మన సీసీ గారు తెప్పించాడు, నాకు పెడితే డౌన్లోడ్ చేశా. దాంట్లో రిజిస్టర్. అందరికీ నమస్కారం. ఈరోజు మంగళగిరి పట్టణంలో రైల్వే స్టేషన్ సమీపాన పోలీసులు స్పెషల్ ఆపరేషన్ చేసి గంజాయి విక్రయిస్తున్నారనే సమాచారం మేరకు షేక్ మాబు, పవన్ కుమార్ అనే ఇద్దరు వ్యక్తుల్ని అరెస్ట్ చేసి వారి దగ్గర నుంచి పద్నాలుగు వందల గ్రాములు గంజాయి స్వాధీనం చేసుకుంటాం జరిగింది. ఈ ప్రభుత్వ ఉత్తర్వుల ప్రకారం, పై అధికారుల ఉత్తర్వుల ప్రకారం గంజాయి మీద స్పెషల్గా దృష్టి పెట్టి గత పది సంవత్సరాల్లో గంజాయి కేసులు ఎన్ని పెట్టాము, ఎంతమంది అరెస్ట్ అయ్యారనే దాని మీద డేటా బయటకు తీసి వాళ్ళల్లో ప్రజెంట్ ఎవరు యాక్టివ్గా ఉన్నారు అనే దాని మీద దృష్టి సారించడం వల్ల వీళ్ళిద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళే కాదు, ఇంకా మన పట్టణంలో కొంతమంది ఇంకా గంజాయి అమ్ముతున్నట్లుగా మాకు దగ్గర సమాచారం ఉంది. త్వరలో వాళ్ళ మీద కూడా గట్టి నిఘా పెట్టి పట్టుకుని అరెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ గంజాయి తాగి ఈ విచ్చలవిడితనంగా బిహేవ్ చేసే వాళ్ళని కూడా పోలీస్ స్టేషన్కి తీసుకొచ్చి కౌన్సిలింగ్ ఇవ్వడం జరుగుతుంది. ప్రజలు కూడా గంజాయి సమాచారం ఎవరికి ఎక్కడ ఉన్నా కూడా ఇమీడియట్గా పోలీసులకు తెలియజేస్తే దాని మీద ఫర్మ్గా యాక్షన్ తీసుకుని సీరియస్గా పోలీసులు యాక్ట్ చేయడం జరుగుతుంది. ప్రభుత్వం నుంచి కానీ పై అధికారుల నుంచి కానీ స్పష్టమైన సంకేతాలు ఉన్నాయి. గంజాయి విషయంలో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో ఉపేక్షించవద్దని. ఇక ఈ రోజు నుంచి కూడా గంజాయి అనేది ఒక చరిత్ర కావాలి మంగళగిరిలో.
ప్రజలందరూ, మీడియా వారు, పెద్దలు అందరూ వారికి తెలిసిన సమాచారాన్ని పోలీసు వారికి అందించి గంజాయి రహిత మంగళగిరిగా ఏర్పాటయ్యే వరకు అందరం కలిసి కృషి చేద్దామని అందరి సహకారాన్ని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.
సార్, గతంలో వీళ్ళ మీద ఏమైనా కేసులు ఉన్నాయి?
దీనిపై మేము కూడా శాఖాపరంగా ప్రత్యేక నిఘా పెట్టుకుని దీన్ని దీన్ని ఎలా కంట్రోల్ చేయాలనే దాని మీద దృష్టి పెడుతున్నాము. తర్వాత దీని మూలాల్లో కూడా వెళ్ళటం జరుగుతుంది. ఇది ఎక్కడ మనకు బేసిక్గా ఒరిస్సా, అరకు ప్రాంతం నుంచి వస్తుంది. స్టేట్ అంతా కూడా ఒకే రకమైన మూడ్లో ఉంది కాబట్టి రాబోయే రోజుల్లో ఇది పూర్తి స్థాయిలో తగ్గుద్ది అనేది పూర్తి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం.
ఎంతమంది సస్పెండ్ చేశారు?
గతంలో గత పది సంవత్సరాల్లో నుంచి తీసుకున్న డేటాలో ఒక ముప్పై మంది వరకు పాత నేరస్తులు ఉన్నారు. అంటే మన మంగళగిరి పరిసర ప్రాంతం వాసులు ముప్పై మంది తేలారు. వాళ్ళలో చాలామంది మానుకున్నారు. కొంతమంది వీళ్ళలో వాళ్ళు యాక్టివ్గా ఉన్నారు. పాత కేసుల్లో లేని వాళ్ళు ఇప్పుడు కొంతమంది యాక్టివ్గా ఉండి చేయటం మా దృష్టికి వచ్చింది. తాగటం కూడా కొంత ఎక్కువగానే కనపడతా ఉంది. విచారణలో దశల వారీగా వారిని పూర్తిగా కంట్రోల్ చేస్తాం.
సార్, ఇప్పటివరకు చైన్ లింక్ ఇప్పుడు దాకా ఎవరు ఛేదించ.
పూర్తి స్థాయిలో రాష్ట్రంలో ప్రతి ప్రాంతంలో ఉన్న పోలీసులు అదే దృష్టిలో ఉన్నారు కాబట్టి ఇప్పుడు పూర్తి స్థాయిలో మనకి చైన్ లింక్ బ్రేక్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ నుంచి వేరే ప్రాంతానికి, వేరే జిల్లాకి వెళ్ళేలోపు ముద్దాయిలు అక్కడ అన్ఐడెంటిఫైడ్గా మనకు దొరుకుతూ ఉంటారు. ఎక్కడైతే సోర్స్ ఉందో అక్కడ వాళ్ళు వాళ్ళ ఒరిజినల్ పేరు కానీ చెప్పకుండా ఏదో గుర్తు తెలియని పేర్లు చెప్పడం, అక్రమ వ్యాపారం చేసేవాళ్ళు మనం అక్కడ దాకా వెళ్ళి అక్కడ ఆగిపోవడం జరుగుతుంది. ఇప్పుడు ఎక్కడైతే ఆరిజిన్ ఉందో అక్కడ కూడా పూర్తి స్థాయిలో నిఘా ఉంది కాబట్టి అక్కడ నుంచి మనకు రావడం తగ్గుతుంది. ఎవరైనా ఇప్పుడు సీక్రెట్గా వెళ్ళినా కూడా అన్ని ప్లేసుల్లో కూడా ఒకేసారి నిఘా నిఘా పెంచడం వల్ల మనకి పూర్తి కంట్రోల్ వచ్చే అవకాశం ఉంది.
సార్, ఈ ముద్దాయిలు సుభాని అన్నారు, మంగళగిరి టౌన్ అండి.
రత్నం కాజా విలేజ్, సుబాని మంగళగిరి టౌను, పవన్ కుమార్ కాజా వీళ్ళిద్దరూ కూడా అరకు పోయి అక్కడ పోయి డైరెక్ట్గా తీసి తీసుకొచ్చిన వ్యక్తులు. అక్కడ ఒక వ్యక్తి అతనికి వీళ్ళకి అందించినట్టుగా చెప్పాడు. వాళ్ళు ఏంటంటే మారు పేర్లు, రకరకాల పేర్లు పెట్టుకుంటే అది కూడా ఇన్వెస్టిగేషన్లో తీసుకొస్తాం.
సార్, దీని సుమారు ఇప్పుడు
కేజీ పద్నాలుగు వందలు వీళ్ళు తక్కువ పన్నెండు పన్నెండు వేలకి పిచ్చుకు తెచ్చారు. అయితే దీని ప్రభావం అది తాగడం వల్ల వాళ్ళు యొక్క బిహేవ్ చేసే విధానం, అది కేజీ ఐదు కేజీలు పది కేజీలు అనే దానికంటే దాని యొక్క ప్రభావం మనిషి మీద ఎలా ఉంటుంది, అతని బిహేవియర్ ఎలా ఉంటుంది అనేది మనకు మెయిన్.
సార్, ఈ పద్నాలుగు వందల గ్రాములు ఎంత?